తిరుపతి జిల్లా వాకాడు మండల పరిషత్ కార్యాలయం వద్ద మండల స్థాయిలో విజయం సాధించి నియోజకవర్గం స్థాయిలో జరిగే పోటీలకు ఎంపికైనట్టు ఆ జట్టుకు 10,000 రూపాయల విలువ గల స్పోర్ట్స్ కిట్ను ఎంపీడీఓ తోట గోపీనాథ్.
వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఎంపీడీఓ మాట్లాడుతూ నియోజకవర్గ స్థాయిలో జరిగే పోటీలో ప్రైజ్ మనీ ఉంటుందన్నారు. ఈ సందర్భంగా మండల ప్రజలకు, వివిధ శాఖల అధికారులకు, Star9 News channel ప్రేక్షకులకు ఛానల్ ఎండీ గోపీనాథ్ రెడ్డి, సీఈఓ షాబుద్దీన్ కు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కల్లూరు సర్పంచ్ దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు కృష్ణారెడ్డి, వైకాపా నాయకులు మహేంద్ర, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
12 సచివాలయాల్లో ఆటల పోటీలు జరిగాయి. ఈ 12 సచివాలయాల్లో వచ్చిన 5 గేమ్స్ సంబంధించి మండల స్థాయిలో పోటీలు జరిగాయి. ఈ మండల స్థాయి పోటీల్లో క్రికెట్లో వచ్చేసి నెల్లిపూడి సచివాలయం విన్నర్ అయింది. అట్లాగే బాల్ బ్యాడ్మింటన్లో బాలరెడ్డిపాలెం సచివాలయం, అంటే వాలీబాల్లో కూడా బాలరెడ్డిపాలెం సచివాలయం విన్ అయింది. ఈ విన్నింగ్ టీంలు గూడూరులో జరిగే, అంటే కాన్స్టిట్యూషన్ లెవెల్లో జరిగే ఆటల పోటీకి పోతాయి. అక్కడ ప్రైజ్ మనీ ఉంటుంది. ఈ స్థాయిలో మాత్రం ప్రైజ్ మనీ ఏం లేదు. సో ఈ కిట్టు 10,000 రూపాయల కిట్టు ప్రభుత్వం వారు గెలిచిన వీళ్ళకి టీంకి ఇచ్చారు. సో ఈ టీము ఈ కిట్తో అక్కడ పోయి ఆడతారు కాబట్టి వాకాడు మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులకి, అధికారులకి, అట్లాగే జిల్లా స్థాయి, డివిజన్ స్థాయి అధికారులకి సంక్రాంతి శుభాకాంక్షలు. మీ గోపీనాథ్ ఎంపీడీఓ. Star9 TV ప్రేక్షకులకి, ఎండి గోపీనాథ్ రెడ్డి గారికి, సిఇఓ షాబుద్దీన్ గారికి.